Hi friends, welcome to Mydreamsworld. Attender వచ్చి మనుతో, మేడం మిమ్మల్ని ఎండి గారు రమ్మంటున్నారు అని చెప్పి వెళ్తాడు. మను లోపలికి వెళ్ళగానే, రామ్మా రా కూర్చో. తను వెళ్ళి చైర్లో కూర్చోగానే, నువ్వు మిసెస్ అభిరామ్ కదా? Yes sir. అప్పుడే అభి లోపలికి వస్తాడు. రా అభిరామ్ కూర్చో. అభిని చూడగానే మను టెన్షన్ అవుతూ లేచి నుంచుంటుంది. అభి వచ్చి మను భుజం చుట్టూ చేయి వేసి చెవిలో, కూల్ హనీ, ఎందుకు అంత టెన్షన్ అవుతున్నావు, కూర్చో. ఏంటమ్మా మనోజ్ఞ, నువ్వు ఇంటర్వ్యూకి రావడం ఏంటి? నాకు జాబ్ చేయడం ఇష్టం అంకుల్. మ్యారేజ్ అయ్యాక మా ఆఫీస్లో వర్క్ చేసేదాన్ని. అక్కడ అందరూ నన్ను ఎండి వైఫ్గానే చూస్తున్నారు, ఫ్రెండ్లీగా ఉండట్లేదు. అది కాక నాకంటూ ఓన్ ఐడెంటిటీ ఉంటే బాగుంటుందని వచ్చాను. హా, ఇందాక అభి కూడా ఇదే చెప్పాడు. కానీ రఘురాం ప్రసాద్ గారి కోడలు బయట ఉద్యోగం చేస్తుందంటే బాగుండదు. ఎలాగో నువ్వే అడ్జస్ట్ అవ్వాలి. సరే అంకుల్, మేము వెళ్ళొస్తాం, నాకు కొంచెం పనుంది. Okay Abhi, nice meeting you. Thank you uncle. Abhi Manu బయటికి వస్తారు. స్వాతి వాళ్ళని చూసి దగ్గరికి వస్తుంది. రా స్వాతి, మనం వెళ్దాం. అభి మను చెయ్యి పట్టుకుని కార్ దగ్గరికి తీసుకెళ్తాడు. కార్ ఎక్కు. నేను నీతో రాను. Honey, don't make a scene, get in. Abhi restaurant ముందు కార్ ఆపి మనుని తీసుకుని లోపలికి వెళ్తాడు. కార్నర్ టేబుల్ దగ్గర కూర్చుని ఫుడ్ ఆర్డర్ ఇస్తారు. అభి మను చెయ్యి పట్టుకుని, హనీ బేబీ సారీ రా, ఇంకెన్ని రోజులు నాకు ఈ శిక్ష, చాలు, ఇంక నా వల్ల కాదు, నిద్ర కూడా పట్టట్లేదు, రా హనీ ఇంటికి వెళ్ళిపోదాం. నేను రాను, నీతో మాట్లాడను అని సీరియస్గా చెప్తుంది. నీకు నా మీద కోపం లేదని నాకు తెలుసు, యాక్ట్ చేయడం ఆపు. నేనేమి యాక్టింగ్ చేయట్లేదు, సీరియస్గానే చెప్తున్నాను. హనీ మొండిగా మాట్లాడకు. ఎందుకే అంత కోపం? మీరు చిటికేస్తే వంద మంది వస్తారు, ఆఫ్టర్ ఆల్ నేనెంత, నాతో ఎందుకు, వదిలేయండి. అదేదో ఫ్లోలో అన్నాను. నా హనీ బ్యూటీ ముందు ఎంతమంది ఉన్నా పనికిరారు. నీకు తెలుసు కదా, నిన్ను తప్ప నేను ఏ అమ్మాయి వంక కూడా చూడనని. హనీ, నిజంగా నాదే తప్పు, నీ మనసు బాధ పెట్టాను. ఈ ఒక్కసారి ఎక్స్క్యూజ్ చేయి, ఇంకోసారి ఇలా జరగదు, I promise you darling. Manu కొంచెం కూల్ అయ్యి చిన్నగా నవ్వుతుంది. అమ్మయ్యా, నా హనీ నవ్విందంటే కోపం పోయినట్టే అని చేతి మీద కిస్ చేస్తాడు. వెయిటర్ ఫుడ్ తెస్తాడు. మను వాష్రూమ్కి వెళ్ళి తిరిగి వచ్చేసరికి ఒక అమ్మాయి అభిని హగ్ చేసుకుంటూ కనిపిస్తుంది. మను అది చూసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అభి వెనకాలే, హనీ ఆగు, కొంచెం చెప్పేది వినవే. మను వినకుండా ఆటో ఎక్కి వెళ్ళిపోతుంది. రాకేష్, ఏంటిది నేను చూస్తుంది? అభినేనా? హా, అభినే నేత్ర.
అదేంటి, ఎవరినైనా కమాండ్ చేయటమే కానీ ఇలా రిక్వెస్ట్ చేయడం ఫస్ట్ టైం చూస్తున్నా, అది ఒక అమ్మాయిని. నువ్వు పెళ్ళికి రాలేదు కదా, తను అభి వైఫ్ మనోజ్ఞ. అభి కోపంగా, రేయ్ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అయినా కనీసం ఒక ఫోన్ కూడా చేయకుండా నా కొంప ముంచడానికి వచ్చారు. అరే ఏమైంది, మాకేం తెలుసు నువ్వు ఇక్కడ ఉన్నావని. ఏమైందా? హనీకి కోపం వచ్చి వెళ్ళిపోయింది. ఇంకా కనీసం నాతో మాట్లాడుతుందో లేదో. ఏంటభి అసలు ఏమైంది, ఇంత ఇరిటేట్ అవుతున్నావు? ఇంటికి వెళ్ళాక కూల్ చేయొచ్చులే, ఇంట్లో ఉంటే కదా కూల్ చేయడానికి. అదేంటి, చిన్న ఇష్యూస్ గొడవ అయ్యింది. తను వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదు. కనీసం తన్ని సరిగ్గా చూసే చాలా రోజులవుతుంది. ఎలాగో తిప్పలు పడి బ్రతిమలాడితే జస్ట్ ఇప్పుడే కొంచెం కూల్ అయింది. నేత్రాన్ని హక్ చేసుకోవటం చూసేసరికి మళ్ళీ కోపం వచ్చి వెళ్ళిపోయింది. మళ్ళీ ఎన్నాళ్ళకు కూల్ అవుతుందో ఏంటో. నేను హక్ చేసుకుంటేనే అంత కోపం తెచ్చుకోవాలా? తను కాబట్టి కోపంతో వెళ్ళిపోయింది. అదే తనని ఎవడైనా అలా హక్ చేసుకుంటే నేనైతే ఆ హక్ చేసుకున్న వాడిని చంప పగలగొట్టేవాడిని. అయినా నువ్వేంటి ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయి కోసం ఇలా? నువ్వు చిట్టికేస్తే వంద మంది క్యూలో ఉంటారు. ఊరుకో నేత్ర, ఆ మాట అన్నాననే నేనెందుకు ఆ వంద మంది దగ్గరికే వెళ్ళమంది. రాకేష్ పడి పడి నవ్వుతాడు. నీకెందుకు అంత నవ్వొస్తుంది? నిన్నెప్పుడూ ఇలాంటి సిచ్యువేషన్లో చూడలేదు. ఎవరికి నీ తప్పున్నా సరే సారీ చెప్పవు. అలాంటి నీ యాటిట్యూడ్ అంతా ఎటుపోయింది? హనీ నా ప్రాణం. ఎందుకో తెలీదు, తను లేకుండా నేనుండలేను. తనే నా బలం, బలహీనత రెండూను. కేవలం తన ముందు మాత్రమే నేను ఇలా ఉంటాను. మను ఫోన్ మర్చిపోయి తిరిగి వస్తుంది. అభి మాటలు విని చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. మను వచ్చి అభి ఎదురుగా నుంచుంటుంది. అభి లేచి మను చేయి పట్టుకుని, హనీ కోపం పోయిందా, రిటర్న్ వచ్చావు? నేను ఫోన్ మర్చిపోయాను. సరే రా లంచ్ చేద్దాం అని చెయ్యి పట్టుకుని లాగి కూర్చోబెడతాడు. హనీ తను నేత్ర, నా ఫ్రెండ్, యూఎస్లో ఉంటుంది. హాయ్ అండి. హాయ్ మనోజ్ఞ. అభి మన వాళ్ళందరూ అభి చాలా లక్కీ అనుకుంటున్నారు. ఇప్పుడు నీ వైఫ్ని చూస్తే తెలుస్తోంది, she is so beautiful. అమ్మాయిని నాకే చూస్తూ ఉండిపోవాలనిపిస్తోంది. మను కొంచెం సిగ్గుపడుతూ, యాక్చువల్లీ నేనే చాలా లక్కీ అభి నాకు హస్బెండ్గా దొరికినందుకు. Thanks baby అంటాడు అభి. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేస్తారు. రాకేష్ నేత్ర వెళ్ళిపోతారు. అభి నేను కూడా బయలుదేరుతాను. ఎక్కడికి? ఇంటికి. అదే ఎవరింటికి? అబ్బా మా ఇంటికి. సరే పద, నేను ఇంటి దగ్గర వదిలేసి నేను ఆఫీస్కి వెళ్తా. వద్దు అభి, అమ్మ నాన్నమ్మ చూస్తే గొడవ చేస్తారు. నీ ఇల్లు అది కాదు, పద మన ఇంటికి వెళ్దాం. ప్లీజ్ అభి వెళ్ళని. ఏంటి వెళ్ళనిచ్చేది? ఇంకా ఎన్ని రోజులు నీకు దూరంగా ఉండాలి? నోవే, నేను ఒప్పుకోను. వాళ్ళు ఏమైనా అనుకోని నిన్ను మాత్రం పంపను. ఇందుకే నీతో ఇన్ని రోజులు మాట్లాడనిది. అంటే నువ్వు కావాలని నాతో మాట్లాడట్లేదా?
అది అభి, మమ్మీ ఒప్పుకోవట్లేదు నేను రావడానికి. నీతో మాట్లాడితే నువ్వు ఒప్పుకోవు. నన్ను వదిలి ఉండటానికి ఏం చేయను? నాతో పాటు వచ్చేయ్ హనీ. ముందు బాధపడినా తర్వాత తనే అర్థం చేసుకుంటుంది. లేదభి, మమ్మీ ఆల్రెడీ సూసైడ్ అటెంప్ట్ చేసింది. అందుకే మమ్మీకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. కానీ ఇలా ఎన్ని రోజులు? నాకు మాత్రం నీకు దూరంగా ఉండటం ఇష్టమా? ప్రతి క్షణం నువ్వే గుర్తొస్తున్నావు, కళ్ళలో కూడా తెలుసా? తెలుసు బేబీ, నువ్వు నన్ను చాలా మిస్ అవుతున్నావని. ముందు ఇది చెప్పు, మొన్న నువ్వు నా రూమ్కి వచ్చావు కదా? నేనా? లేదు హనీ. అంత అవసరం లేదు, నువ్వు వచ్చినప్పుడు నేను మెలకువగానే ఉన్నా. రాక్ చేసి మరెందుకే అలా యాక్ట్ చేసావు? లేకపోతే సార్ అంతటితో ఆగరు కదా. నిన్ను మంచి ఛాన్స్ మిస్ చేసావు కదే. చాలే ఊరుకోండి, ఇంకా పదండి వెళ్దాం. అభి మనుకి కాల్ చేశాడు. హనీ ఏం చేస్తున్నావు? ఇప్పుడే పడుకున్నా. ఎలా వస్తుంది నిద్ర? పడుకుంటే అదే వస్తుంది. రేపు ఆఫీస్కి వస్తున్నావు కదా? నేనా? ఎలా రాను? అమ్మకి తెలిస్తే? అరే పొద్దున్న ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యానని చెప్పు. అబ్బో ఏం ఐడియా వేశారు. ఇక్కడ నేత్ర అభికి కాల్ చేస్తూ ఉంటుంది. హనీ, నేత్ర ఎందుకు కాల్ చేస్తుంది? తర్వాత మాట్లాడతాను అని పెట్టేస్తాడు. ఈ నేత్రకి ఈ టైంలో ఏం పని అనుకుంటూ పడుకుంటుంది మను. హలో నేత్ర, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు? హలో అభి, ఏం లేదు, ఊరికే బోరు కొడుతుంది అందుకే కాల్ చేశా. ఓ అవునా అని కొంచెంసేపు మాట్లాడి పెట్టేస్తాడు. హనీ నిద్రపోయిందేమో, ఎందుకు డిస్టర్బ్ చేయటం అని పడుకుండిపోతాడు. ఎంతసేపు వెయిట్ చేసినా కాల్ చేయలేదు అని మను కూడా పడుకుంటుంది. పొద్దున్నే రెడీ అయ్యి, మమ్మీ నేను ఆఫీస్కి వెళ్ళొస్తా అంటుంది మను. ఆఫీస్కా? అవును మమ్మీ, నిన్న ఇంటర్వ్యూలో నాకు జాబ్ వచ్చింది. ఓ మంచిది, వెళ్ళిరా. మనుని ఆఫీస్లో చూడగానే అభి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రోజు మను అభి ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఒకరి ప్రెజెన్స్ని మరొకరు ఎంజాయ్ చేస్తుంటారు. హనీ, ఈవినింగ్ బయటికి వెళ్దామా? ఎస్ అభి, వెళ్దాం. అభి మను ఇద్దరు కాఫీ షాప్కి వెళ్ళి కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. సడన్గా రాకేష్ అభికి కాల్ చేసి, అభి నేత్ర పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది, నాకు చాలా భయంగా ఉంది, నువ్వు త్వరగా రారా. హా వస్తున్నా. ఏమైంది అభి? నేత్ర ఎందుకో వియర్డ్గా బిహేవ్ చేస్తుందంట, రాకేష్ కాల్ చేశాడు రమ్మని. సరే పదండి వెళ్దాం. అభి మను వచ్చేసరికి నేత్ర జుట్టంతా చెదిరిపోయి పిచ్చి చూపులు చూస్తూ ఒక మూలన ముడుచుకుని కూర్చుంటుంది. హనీ నువ్వు వెళ్ళి తనని తీసుకురా. మను దగ్గరికి వెళ్తుంటే రావద్దని పెద్దగా కేకలు పెడుతూ బెదిరిస్తూ ఉంటుంది. అయినా మను వెళ్ళి నేత్రాన్ని పట్టుకుని పైకి లేపేసరికి స్పృహ కోల్పోతుంది. తనని పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేస్తారు. డాక్టర్ ఏమైంది? తను కొంచెం మెంటల్గా అప్సెట్ అయినట్టుంది, సెడేటివ్ ఇచ్చాను, ఇప్పుడేం ప్రాబ్లం లేదు, రేపు పొద్దున్న వరకు లేవదు, రేపు ఉదయం ఒకసారి క్లినిక్కి తీసుకురండి. Okay doctor, thanks.
రే రాకీ, నువ్వు ఇక్కడే ఉండి నేత్రాన్ని చూసుకో, నేను హనీని డ్రాప్ చేసి వస్తా. పర్లేదు, నేనున్నాగా, నువ్వు కూడా ఇంటికి వెళ్ళు, ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేస్తా. ఓకే అని ఇద్దరు బయలుదేరుతారు. అభి, నేత్ర వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడుంటారు? నేత్ర వాళ్ళ అమ్మ యాక్సిడెంట్లో పోయారు. వాళ్ళ ఫాదర్ ఈ మధ్య యూఎస్లో బిజినెస్ స్టార్ట్ చేసి అక్కడే ఉంటున్నారు. అంతకుముందు ఇక్కడే ఉండేవాళ్ళు. నేత్ర వాళ్ళ అమ్మ పోయాక చాలా డిప్రెషన్లోకి వెళ్ళింది. అందుకే తనేం చేసినా మేము ఏమీ అనం. ఓ అలాగా. అభి ఇంటికి రాగానే వసు, అభి మను ఆఫీస్కి వస్తుందంట. ఎస్ మామ్, తనకి నా మీద కోపం లేదు, అత్తయ్య గురించి భయపడి ఇంటికి రావట్లేదు. అంతా బాగుంటుంటే రేపు శ్రావణ శుక్రవారం మను చేత మన ఇంట్లో వ్రతం చేయించేదాన్ని. ఇప్పుడు ఏమైంది, చేయించు. మను లేదుగా, తీసుకొచ్చే బాధ్యత నాది, నువ్వు అరేంజ్ చేసుకో, హనీ వస్తుంది. సరే అయితే నేను ఇప్పుడే పంతులు గారితో మాట్లాడతాను. అభి ఫోన్ రింగ్ అవుతుంది. రాకీ చెప్పరా. అభి, నేను చిన్న పని మీద అవుట్ స్టేషన్ వెళ్తున్నా, నేత్రాన్ని నువ్వు చూసుకోగలవా? హా తప్పకుండా. రేపు మా ఇంట్లో ఏదో వ్రతం చేస్తున్నారు, తనని మా ఇంట్లో డ్రాప్ చేసి వెళ్ళు, తనకి కూడా నలుగురిలో ఉంటే బాగుంటుంది. సరే అభి. మామ్, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. రవి, నువ్వు ఈరోజు ఒక పని చేసి పెట్టాలి. చెప్పండి సార్. ఈవినింగ్ హనీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎలాగోలా వాళ్ళని కన్విన్స్ చేసి హనీని రెండు రోజులు మీ ఇంట్లో ఉండేలా చెప్పి తీసుకురావాలి. అదేలా సార్? అది నీ ఇష్టం, హనీ ఖచ్చితంగా రావాల్సిందే, కానీ హనీకి కూడా అనుమానం రాకూడదు. ఇంకో సంగతి, హనీ మన ఆఫీస్కి వస్తుందని చెప్పొద్దు. సరే సార్. రవి భయ్యా రండి కూర్చోండి. మీరేంటి ఇలా వచ్చారు? నీ సహాయం కావాలి మను. చెప్పండి భయ్యా. ఇదిగో కాఫీ తీసుకో బాబు. Thanks అండి. మను, మా చెల్లికి రేపు సాయంత్రం పెళ్లి చూపులు, ఇక్కడ దాని ఫ్రెండ్స్ ఎవరూ లేరు, కొంచెం షాపింగ్కి రేపు ఆ ప్రోగ్రాం అయ్యేదాకా తోడుంటావని అడగడానికి వచ్చా. అసలే తను చాలా భయస్తురాలు, నాకు నువ్వు తప్ప పెద్దగా ఎవరూ తెలీదు మను. సరే వెళ్ళిరా మను, పాపం ఒక్కతే కదా ఇబ్బంది పడుతుంది. సరే పద భయ్యా. కొంచెం దూరం వెళ్ళాక రవి కారు ఆపుతాడు. ఏంటి భయ్యా కారు ఆపావు? రవి కార్ దిగగానే అభి ఎక్కుతాడు. ఇదేంటి మీరిక్కడ, అసలు ఏం జరుగుతుంది? అభి సైలెంట్గా నవ్వుతూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఏంటి అంటే చెప్పరేంటి? మన ఇల్లు వచ్చేసింది, కార్ దిగు. మను అభి వంక సీరియస్గా చూసి లోపలికి వెళ్తుంది. రామ్మా మను, అత్తయ్యా అంటూ హగ్ చేసుకుంటుంది. హా మను, పైకి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి. అభి మను రూమ్లోకి వెళ్తారు. రూమ్లోకి రాగానే డోర్ లాక్ చేసి మనుని గట్టిగా హగ్ చేసుకుని గాఢంగా ముద్దు పెట్టుకుంటాడు. ఏంటి అభి, ఇందుకేనా డ్రామాలు ఆడించి తీసుకొచ్చింది? దీనికోసం అయితే నేను గెస్ట్ హౌస్కి తీసుకెళ్లేవాడిని. మామ్ నీ చేత రేపు ఏదో వ్రతం చేయించాలంది, అందుకే తీసుకొచ్చా. ఓ అత్తయ్య కోసమే అన్నమాట, నా కోసం కాదన్నమాట.
బేబీ, నేను అలా అనలేదు. నేను నీకోసం ఎంత తప్పిస్తున్నానో నీకు కూడా తెలుసు కదా. మను ఫ్రెష్ అయ్యి కిందకి వస్తూ హాల్లో నేత్రాన్ని చూస్తుంది. హాయ్ నేత్ర. హాయ్ మను. ఇదిగో ముందు కాఫీ తాగు. అలాగే అత్తయ్య. మావయ్య ఎక్కడా? ఆఫీస్ నుండి ఇంకా రాలేదు. వసుధ మను ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ వంట చేశారు. అభి నేత్రాకి కంపెనీ ఇస్తూ మధ్య మధ్యలో కిచెన్ వంక చూస్తూ ఉంటాడు. రఘురాం రాగానే అందరూ కలిసి భోజనం చేస్తారు. మను త్వరగా పడుకో, రేపు పొద్దున్నే లేవాలి. మను ఇదిగో పాలు తీసుకుని వెళ్ళు. అలాగే అత్తయ్య. ఈ గ్లాస్ ఎవరికి? నేత్రాకి. నేను ఇచ్చేస్తాలే, ఇలా ఇవ్వండి. నేత్ర ఇదిగో పాలు తీసుకో. Thanks మను. రేపు పూజ జరుగుతుందా? అవును. సరే నేను వెళ్తాను, పొద్దున్నే లేవాలి కదా. మను పాలు తీసుకుని గదిలోకి వెళ్తుంది. ఇదిగోండి పాలు తాగండి. మను వెళ్ళి సోఫాలో పడుకుంటుంది. ఏయ్ ఏంటి అక్కడ పడుకున్నావు? ఎప్పుడూ ఇక్కడే కదా పడుకుంటాను. అప్పటికి ఇప్పటికీ తేడా లేదా? ఏం లేదు, పొద్దున్నే పూజ ఉంది, పడుకోండి. అభి వచ్చి మనుని ఎత్తుకుని తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెడతాడు. అభి, హే ఏం చెయ్యను, జస్ట్ నిన్ను గట్టిగా హగ్ చేసుకుని పడుకుంటానే, ఎన్ని రోజుల నుండి మిస్ అయిన ఫీల్ అంతా పోతుంది అని మనుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. హనీ, ఇంత దగ్గరగా ఉండి నన్నెందుకు ఇంకా దూరం పెడుతున్నావు? కొంచెం కూడా నా మీద జాలి లేదే నీకు. మను అభి నుదుటి మీద ముద్దు పెట్టి, దేనికైనా టైం రావాలి, ప్లీజ్ బేబీ, నాకు చిన్న అభినో మనునో కావాలని చెప్పా కదా. అభి సైలెంట్గా పడుకో అని కళ్ళు మూసుకుంటుంది. రాక్షసి అని మనుని టైట్గా హగ్ చేసుకుని నిద్రపోతాడు. పొద్దున్నే పూజ ఏర్పాట్లు అంతా జరుగుతూ ఉంటాయి. మను టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వమ్మా. అలాగే అత్తయ్య. మను రెడీ అవుతుంటే అభి వస్తాడు రూమ్లోకి. మనుని వెనక నుండి హగ్ చేసుకుని, honey you are looking gorgeous, it's very tough to control myself. Abhi leave me, పూజకి టైం అవుతుంది కాబట్టి కాస్త బుద్ధిగా కిందకి వెళ్ళి కూర్చో, నేను వచ్చేసాను. ఓకే త్వరగా రా. ఆచార్యులు గారు రండి, మీరిక్కడ పార్వతీపురం నుండి ఎప్పుడు వచ్చారు? అమ్మ ఆజ్ఞ ఇచ్చింది ఇక్కడ వ్రతం జరిపించమని, అందుకే వెంటనే వచ్చాను వసుదమ్మ. చాలా సంతోషం, కూర్చోండి. మను రెడీ అవుతుంది, వచ్చేస్తుంది. నేను మీకు కాఫీ తీసుకొస్తాను. మను రెడీ అయ్యి మెట్లు దిగుతూ ఉంటుంది. మిరప పండు ఎరుపు పట్టు చీర కట్టుకుని, నుదుటి మీద ఎర్రటి సింధూరం దిద్దుకుని, మెడలో హారాలు, నడుముకి వడ్డానం పెట్టుకుని, తలనిండా పూలతో మను దిగి వస్తుంటే అందరూ అదొక రకమైన పరవశంలో లేచి నుంచుంటారు. ఆచార్య గారిని చూసి చిన్నగా నవ్వి వచ్చి వ్రతం చేయడానికి కూర్చుంటుంది. కాశీ, తొందరగా ఒక ఐదు బిందెల పసుపు నీళ్లు వేపాకులు వేయించి ఇక్కడ పెట్టించు. ఎందుకు ఆచార్య గారు? ముందు ముందు నీకే తెలుస్తుంది. అలాగే గురువుగారు.
ఆచార్యులు గారు మను చేత వ్రతం చేయిస్తూ ఉంటారు. వసుధ అక్కడికి కావలసినవి సమకూరుస్తూ ఉంటుంది. వచ్చిన ముత్తైదులు అక్కడ కూర్చుని వ్రతం చూస్తుంటారు. అభి, రఘు అక్కడే కూర్చుని వ్రతం వీడియో తీస్తుంటారు. అభి, ఏంటిది కొత్త కెమెరానా? ఎస్ డాడీ, ఇది self operated rotatable automatic camera. ఒక చోట ఫిక్స్ చేస్తే చాలు. ఓ వెరీ నైస్, ఆ కార్నర్లో ఫిక్స్ చేయి, అంతా కవర్ అవుతుంది. Okay dad. రామ్మ నేత్ర, ఇంత ఆలస్యమా, వచ్చి కూర్చో. అలాగే ఆంటీ. కొంచెం సేపటికి మను పైట చెంగుకి నిప్పంటుకుంటుంది. వచ్చిన ముత్తైదువులు అందరూ బయటికి పరుగులు పెడతారు. మంటలు మను పైకి వస్తుంటాయి. అభి ఆర్పడానికి పరిగెట్టబోయే లోపు మను లేచి నుంచుని ఒక్కసారిగా పెద్దగా హోంకరిస్తుంది. ఆ శబ్దానికి ఎక్కడి వాళ్ళు అక్కడే బిగుసుకుపోతారు. ఎర్రగా మండుతూ నిప్పులు కక్కుతున్నట్టున్న కళ్ళు, మండుతున్న కేశాలు, కారు మబ్బులు కమ్మిన ఆకాశంలా నల్లని వర్ణంతో ఆ మంటలలో తనే ఒక జ్వాలగా కనిపిస్తుంటే అక్కడ ఉన్న అందరి గుండెలు జారిపోయాయి. అక్కడ స్తంభం చాటున ఉన్న ఒక ఆమె గొంతు ఒక చేతిలో బిగించి, జ్వాల స్వరూపిణి అయిన నన్నే జ్వాలల్లో భస్మం చేయాలనుకున్నావా అని గర్జిస్తూ అడుగుతుంది. ఆమె నిలువెల్ల వణికిపోతుంది. నేను ఆవహించి ఉండగా ఈ జ్వాలలు ఏమీ చేయలేవు. నా రక్షణలో ఉన్నారని తెలిసి కూడా పదే పదే ఈ కాలికి ఎదురుస్తున్నావు. నువ్వు నన్నేమి చేయలేవు. నేను తలుచుకుంటే నిన్ను ఇప్పటికిప్పుడే అంతం చేయగలను. ఈ సమస్త విశ్వంలోనే భద్రకాళికి ఎదురు నిలవగలిగే శక్తి లేనే లేదు. కానీ నేను వచనబుద్ధురాలిని, అందుకే నువ్వింకా ఉన్నావు. నిన్ను అంతం చేయడానికి నా అంశ జన్మించింది. తనని సర్వకాల సర్వ వ్యవస్థలలోనూ నేను రక్షిస్తూనే ఉంటాను. నువ్వు తన నీడని కూడా తాకలేవు. మాత చేతిలో గిజగిజలాడిపోతోంది. తప్పించుకోవటానికి గింజుకుంటోంది ఆమె. ఆమె ఒక్కసారి పక్కకి చూస్తూ మహదేవ రక్ష రక్ష అంటూ అరవటంతో మాతా ఏకాగ్రత చెదరగానే లిప్త కాలంలో అక్కడి నుండి మాయమైపోతుంది. అయినా మాత ఆగ్రహంతో ఊగిపోతుండటంతో బిందెలలో పసుపు నీళ్లు తెచ్చి నెత్తి మీద గుమ్మరిస్తారు. కొంచెం సేపటికి మను మామూలు స్థితికి వచ్చి కళ్ళు తిరిగి పడిపోతుంది. మీరు భయపడవలసింది ఏమీ లేదు, కొద్దిసేపటికి స్పృహ వస్తుంది అని చెప్తారు ఆచార్యులు వారు. కాసేపటికి మనుకి స్పృహ వస్తుంది. మను చేత వ్రతం పూర్తి చేయిస్తారు. మనోజ్ఞ, ఒకసారి ఇలా రా తల్లి. చెప్పండి ఆచార్య గారు. ఇవిగో అమ్మవారి రక్షలు, ఆపద సమయంలో ఉపయోగపడతాయి. ఆ శక్తి ఇప్పుడు దెబ్బతిన్న పులి కసిగా మళ్ళీ ఏదైనా చేయడానికి కూడా వెనకాడదు. అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండు, ఈ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో. అలాగే ఆచార్య గారు. మరి నేను బయలుదేరుతానమ్మా. సరేనండి. మను రక్షలు పూజగదిలో అమ్మవారి ముందు పెట్టి దండం పెట్టుకుంటుంది.
మను అమ్మా, వస్తున్నా పద్మ. అమ్మా, అమ్మగారు మిమ్మల్ని రమ్మంటున్నారు. అత్తయ్య పిలిచారా? మను రా, భోజనం తిందాం, అసలే పొద్దు నుండి నువ్వేమి తినలేదు. సరే అత్తయ్య, మరి అభి మావయ్య వచ్చేసాం. అందరూ సైలెంట్గా భోజనాలు చేసేస్తారు. ఇంట్లో అందరూ ఆ షాక్ నుండి ఇంకా తేరుకోలేకపోతున్నారు. మను తిరిగి ఇంటికి వెళ్ళిపోతుంది. హనీ, ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదు అభి, మొన్న వ్రతం రోజు ఏం జరిగిందో నాకు గుర్తు రావట్లేదు. వ్రతం రోజు ఏం జరిగింది? అంతా బాగానే ఉంది కదా. కాదు, ఏదో జరిగింది నాకు తెలియకుండా. అదేం లేదని చెప్తున్నా కదా, నువ్వు అనవసరంగా ఏదేదో ఆలోచిస్తున్నావు. అభి మనసులో, హనీ నేనేమి చెప్పలేను నీకు, నీకేదైనా అయితే తట్టుకోలేను, అదేమిటో నేనే కనుక్కుంటాను. అభి నాకు కావాలని ఏమీ చెప్పట్లేదు, ఎలా తెలుసుకోవాలి? ఆ రోజు అభి వీడియో తీశాడు, అది చూస్తే తెలిసిపోతుంది. అభి నేను ఇంటికి వెళ్తాను. ఏ ఎందుకు honey? I'm feeling tired, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటా. ఓకే పద హనీ, డ్రాప్ చేస్తా. నో అభి, నేను వెళ్ళిపోతాను. Okay, take care. Padma, ఇంట్లో ఎవరూ లేరా? లేరమ్మా, అయ్యగారు అమ్మగారు బయటికి వెళ్ళారు. మీకు కాఫీ తెమ్మంటారా? వద్దు పద్మ అని వాళ్ళ రూమ్కి వెళ్తుంది. రూమ్ అంతా వెతికితే కబోర్డ్లో కెమెరా కనిపిస్తుంది. అది ఓపెన్ చేసి అందులో ఉన్న మెమరీ కార్డ్ తీసుకుని మళ్ళీ యాజ్ టీజ్గా అక్కడే పెట్టేసి వచ్చేస్తుంది. సరే పద్మ, నేను వెళ్తున్నాను. అదేంటమ్మాయి గారు వెళ్ళిపోతున్నారు? లేదు పద్మ, అమ్మకి తెలిస్తే గొడవ చేస్తుంది లేట్ అయితే. సరే నువ్వు అత్తయ్య వాళ్ళకి కూడా చెప్పకు, మళ్ళీ వచ్చేదాకా ఉండలేదని బాధపడతారు. సరేనమ్మా. మను ఇంటికి వచ్చి రూమ్లో డోర్ లాక్ చేసుకుని మెమరీ కార్డ్ తన ఫోన్లో వేసుకుని ఓపెన్ చేసి చూస్తుంది. ఆ వీడియో మొత్తం మొదటి నుండి చివరి దాకా చూస్తుంది. ఏం జరిగిందో ఏం జరగబోతుందో అంతా అర్థమవుతుంది. అభి ఇంటికి రాగానే వసుధతో, మామ్ ఏం జరుగుతుందో అని నాకు చాలా టెన్షన్గా ఉంది. హనీకి ఇంతకు ముందు కూడా ఇలాగే అయ్యింది. తనని ఎలాగైనా వీటన్నిటి నుండి బయటపడేయాలి. అప్పటిదాకా నేను ప్రశాంతంగా ఉండలేను. మరి ఏం చేద్దాం అభి? రెండు రోజులు నాకు కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉంది. తర్వాత మనం ఊరెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. అప్పుడు కానీ మనం ఏం చేయలేం. సరే నీ ఇష్టం అభి. అభి ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడనే కానీ చాలా డల్గా ఉంటాడు. మను అభిని చూసి, అభి నా గురించి ఆలోచించే ఇలా అయిపోతున్నాడు, ఎలా అయినా తనని నార్మల్ చెయ్యాలి. అభి, హా చెప్పు హనీ, మనం కాసేపు ఎటైనా బయటకు వెళ్దామా? ఇప్పుడా? వర్క్ ఉంది, తర్వాత వెళ్దాం. ఇప్పుడే వెళ్దాం అభి ప్లీజ్ అంటూ క్యూట్గా ఫేస్ పెట్టి అడుగుతుంది. నువ్వు మరీ ఇంత క్యూట్గా అడిగితే రాకుండా ఉంటానా? సరే పద వెళ్దాం. అంతలో నేత్ర వచ్చి, హాయ్ అభి, బయటకు వెళ్దాం వస్తావా? నేత్ర అది ఏంటి అభి, మన నేత్రానే కదా, ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నావు చెప్పడానికి? నేను అభి బయటకు వెళ్ళాలి అనుకున్నాం. Actually we need some privacy for us, so if you don't mind నువ్వు తప్పుకో. వాట్? నువ్వు డోర్కి అడ్డంగా ఉన్నావు కదా, అందుకే తప్పుకోమని చెప్పాను, నీకు అర్థమైంది కదా? హా అని తప్పుకుంటుంది. We will meet again Netra, bye అని చెప్పి మనుతో బయటకు వెళ్ళిపోతాడు అభి. హనీ చెప్పు, ఎక్కడికి వెళ్దాం? నీ ఇష్టం. నా ఇష్టం అంటే మళ్ళీ గెస్ట్ హౌస్కి తీసుకెళ్తా, నీ ఇష్టం మరి. నీతోనే కదా ఎక్కడి వరకైనా వస్తాను, నాకు ఓకే. వావ్ హనీ, నీ మూడ్ ఈరోజు చాలా బాగున్నట్టుంది. మను చిన్నగా నవ్వుతూ, నీ మూడ్ కూడా నేను సెట్ చేస్తాలే. అయ్యో వర్షం వచ్చేలా ఉంది, రాదా మరి? నీ అంతటా నువ్వే బయటకు వెళ్దామని తీసుకొస్తే అంటే నాకు నీతో టైం స్పెండ్ చేయాలని అనిపించదనా? No no honey, I'm just kidding. Abhi ఒక రెస్టారెంట్ ముందు కారు ఆపుతాడు. ఇద్దరు లోపలికి వెళ్ళి ఒక రూమ్ తీసుకుంటారు. ఆ రూమ్లో గ్లాస్ విండో నుండి స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంది. విండో పక్కన సోఫాలో అభి కూర్చుంటాడు. మను కూడా అభి మీద వాలి స్విమ్మింగ్ పూల్లో పడుతున్న చినుకుల్ని చూస్తూ ఉంది. హనీ, నువ్వు నాతో ఉన్న ఈ క్షణం ఇలాగే ఆగిపోతే బాగుండు. మను అభి బుగ్గ మీద కిస్ చేసి, నాకు అలాగే అనిపిస్తుంది. Thanks honey, ఇలా బయటికి వెళ్దామని తీసుకొచ్చినందుకు నాకు చాలా రిలీఫ్గా ఉంది. నువ్వు రిలాక్స్ అవ్వాలని తీసుకొచ్చాను. మను చెయ్యి పట్టుకుని కిస్ చేసి, నువ్వు నా పక్కన ఉంటే చాలు బేబీ, నాకు ఈ ప్రపంచంతో పని లేదు, నువ్వే నా ప్రపంచం. నీకు దూరంగా ఉండటం చాలా కష్టంగా ఉంది బేబీ. నాకు కూడా అభి, నిన్ను ఒక్కడినే ఉంచటం కష్టంగానే ఉంది. త్వరలోనే ఏదో ఒక సొల్యూషన్ చూస్తాను, ట్రస్ట్ మీ. షూర్ బేబీ అంటూ మెడ మీద కిస్ చేస్తాడు. అభి ఏం చేస్తున్నావు? ఇందాక నువ్వే కదా నాకు ఓకే అని చెప్పావు. నేను అన్నది ఎక్కడికి తీసుకెళ్ళినా అని మాత్రమే. Honey baby, it's too much. ఇద్దరు కొంచెం టైం స్పెండ్ చేసి తిరిగి వస్తారు. మను నిద్రలో ఉలిక్కి పడి లేస్తుంది. మనుకి ఉదయం ఆచార్య గారు చెప్పిందే పదే పదే చెవుల్లో మారు మోగుతుంది. ఎందుకో ఇంట్లో వాళ్ళకి ఏదో జరగబోతుంది అని మనసుకు అనిపిస్తూ ఉంటుంది. వెంటనే అభికి కాల్ చేస్తుంది. హలో హనీ, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు? బాగా గుర్తొస్తున్నానా అంటూ మాట్లాడుతూ బయట ల్యాండ్లోకి వస్తాడు. అభి, నీకెప్పుడు అదే గోల. ఓ యార్, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? నాకు చాలా టెన్షన్గా ఉంది అభి. ఎందుకు, అసలేం జరిగింది? మనుకి ఎదురుగా ఉన్న అద్దంలో అభి తల మీద కుండ పడిపోతున్నట్టు కనిపించి మాయమవుతుంది. మను కంగారుగా, అభి నువ్వు నుంచున్న ప్లేస్ నుండి అర్జెంటుగా పక్కకి జరుగు. అభి పక్కకి జరగగానే కుండ పడిపోతుంది. అభి షాక్తో, హనీ నీకెలా తెలుసు? అదంతా తర్వాత, అర్జెంటుగా పూజ గదిలో అమ్మవారి రక్షలు ఉన్నాయి, అవి తీసుకుని నువ్వు కట్టుకుని అత్తయ్య మావయ్యకి కూడా కట్టు, క్విక్. ఓకే హనీ, నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటా.
అభి ఇంట్లోకి వెళ్ళి రక్షలు తీసుకుని రఘురాం వసుధలకి కట్టి తను కూడా కట్టుకుంటాడు. అభి, ఏమైంది? ఎందుకు ఇంత నైట్ ఇదంతా చేస్తున్నావు? అభి జరిగింది మొత్తం చెప్తాడు. డాడ్, మనం ఇప్పుడే ఊరు బయలుదేరదామా? అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఈ కథ ఏంటో తెలుసుకోవాల్సిందే. సరే అభి, పద వెళ్దాం. అభి, రఘురాం, వసుధ పార్వతీపురం బయలుదేరుతారు. అక్కడ అభి వాళ్ళు ఏం తెలుసుకుంటారో, ఏం జరగబోతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.